హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు నేను చేసినటువంటి కొన్ని Silver ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. ఇవన్నీ ఏంటి, వీటి పేర్లు ప్లస్ వీటి వెయిట్ ఎంత, ఇవన్నీ మనం తెలుసుకుపోయే ముందు మీ అందరికీ నా చిన్న రిక్వెస్ట్, నా వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. అలాగే కామెంట్ పెట్టండి. మీరు కామెంట్లో అడిగినటువంటి ప్రశ్నకు నేను తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటికే నా వీడియో చూస్తూ కామెంట్ చేస్తున్నటువంటి నా మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇవి మామూలుగా చిన్నపిల్లలకి కడియాలు కదా, ఇవి చిన్నపిల్లలకి కడియాలు చేయమని చెప్పారు. వీటి వెయిట్ వచ్చేసి మనకి మూడు తులాలండి. ఇందులో మనకి రెండు తులాల నుంచి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ఇంత థిక్నెస్ రాదు మనకి. ఇక్కడ మనకి థిక్నెస్ బాగా వచ్చింది కదా, ఇంత థిక్నెస్ అనేది కొద్దిగా తగ్గిపోతుంది తీగది. రెండు తులాలు, రెండు తులాలు, రెండు తులాలన్నర, మూడు తులాలు, ఐదు తులాల వరకైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి గజ్జలు కావాలనుకుంటే గజ్జలు పెట్టవచ్చు, వద్దు అనుకుంటే ప్లేన్ చేసుకోవచ్చు. కానీ వాస్తవానికి గజ్జలు ఉంటేనే బాగుంటుందండి పిల్లలకి. ఆ గజ్జల సౌండ్తో పిల్లలు ఇంకొంచెం యాక్టివ్గా ఆడుకునే అవకాశం ఉంటుంది. ఈ సౌండ్తో పిల్లలు ఇంకొంచెం ఎక్కువ యాక్టివ్గా ఆడుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని నేను వెయిట్ చేసి చూపిస్తాను ఒకసారి. థర్టీ వన్ గ్రామ్స్, ఒక గ్రామ్ ఎక్కువైందండి. తర్వాత వచ్చేసి వాళ్ళకే అండి ఇవి ఇవి బ్యాంగిల్స్ అండి. ఇవి ఇప్పుడు న్యూ మోడల్లో వస్తున్నటువంటి బ్యాంగిల్స్. ఇవి చాలా బాగుంటాయి పిల్లలకి. మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్ ఉంటుంది ఇక్కడ. ఇలా దీన్ని కొద్దిగా ప్రెస్ చేస్తే పక్క జరిగిపోతుంది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, వీడియో క్లియర్గా రావడం లేదు. ఇక్కడ మనకి అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇవి చాలా బాగుంటాయండి పిల్లలకి. దీని వెయిట్ కూడా మనకి చాలా తక్కువ వెయిట్లో అయిపోతుంది. ఇది చాలామంది అడుగుతూ ఉంటారు. ఇవి ఒకసారి వెయిట్ చేసి చూపిస్తాను చూడండి, చూద్దాం.
పన్నెండు గ్రాములన్నర, కేవలం పన్నెండు గ్రాములన్నర. చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్ ఇవి. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా మనము ఇలాంటి బ్యాంగిల్స్ మనం గిఫ్ట్ ఇవ్వ ఇవ్వచ్చు. ఈ చిన్నపిల్లలు కాబట్టి ఎవరైనా ఆడపిల్లైనా వేయచ్చు, మగపిల్లకైనా వేయచ్చు. చిన్నపిల్లలు కాబట్టి ఇది మనం వన్ ఇయర్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి కూడా సేమ్ బ్యాంగిల్స్. ఇది కొంచెం డిఫరెంట్ మోడల్. ఇది మీద మనకి ఎనామిల్ రావడం జరిగింది ఫ్లవర్ లాగా. ఇది ఆడపిల్ల కాబట్టి ఇక్కడ ఫ్లవర్ పెట్టమని చెప్పారు వాళ్ళు. సో నేను ఫ్లవర్ పెట్టాను. దీనికి కూడా సేమ్ మనకి అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది ఇక్కడ. దీని వెయిట్ కూడా అంతే ఉంటుంది సేమ్. ఒక గ్రాము ఎక్కువ తక్కువ అవుతుంది, పదమూడు గ్రాములన్నర అవుతుందండి. దానికి దీనికి ఒక గ్రాము ఎక్కువ తక్కువ. ఇవి చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్. నేనైతే చాలామంది చేసి ఇచ్చాను. తర్వాత వచ్చేసి మనకి కుంకుమ భరణి అండి. ఇది ఈ కుంకుమ భరణి కూడా ఎవరికో గిఫ్ట్ ఇస్తాము అని చెప్పారు వాళ్ళు. మాకు లైట్ వెయిట్లో చాలా పెద్దగా కనిపించాలి, మనము గిఫ్ట్ ఇచ్చినా కూడా వాళ్ళు కొద్దిగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి అడిగారు నన్ను. సో నేను వాళ్ళ కోసము ఈ మోడల్ చేయడం జరిగింది. దీని వెయిట్ వచ్చేసి నేను ఒకసారి చూపిస్తాను మీకు. కేవలం పదిహేను గ్రాములండి, అంటే తులంన్నర. చూడడానికి మనకి గ్రాండ్గా కనిపిస్తుంది. ఒకసారి మీరు చూడండి వీడియోలో, మనం చూడడానికి చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. పెట్టిన వాళ్ళకు కూడా కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇక్కడ మనకి మూత అనేది వస్తుంది, డక్కన్. ఒక్క నిమిషం. ఇలా మనకి లోపల రెండేళ్ళు పెట్టుకునే అవకాశం కూడా ఉంది. ఇవి చాలా బాగుంటాయండి. ఇందులో కూడా మనకి తులంన్నర నుంచి మినిమం తులంన్నర నుండి రెండు తులాలు, మూడు తులాలు, ఐదు తులాల వరకైనా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇవి హనుమాన్ లాకెట్లో మీకు ఐడియానే ఉంటుంది కదా, ఇవి చిన్నపిల్లలకి తప్పకుండా వేస్తారు. తర్వాత వచ్చేసి మనకి లక్ష్మీదేవి లాకెట్. ఇది మోల్డింగ్ పీస్ అండి. ఇది చాలా స్టాండర్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది లక్ష్మీదేవి లాకెట్. ఈ లా ఈ ఈ లాకెట్లు అయితే ఏంటంటే మనము పిల్లలు నోట్లో పెట్టి కొరుక్కోవడం వల్ల అణిగిపోతుంటాయి ఇవి. ఇది మనకి అణిగిపోవడానికి ఛాన్స్ అనేది ఉండదు. ఓకేనా. తర్వాత వచ్చేసి పట్టీలు అండి, నార్మల్ నార్మల్ డిజైనే, నేను ఎప్పుడు చెప్పే చేసే డిజైన్ ఇవన్నీ కూడా. సో ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను నేను అందరినీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. కామెంట్లో మీరు ఏదైనా అడగాలంటే అడగచ్చు, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.